ఆధ్యాత్మికతకు కూడా ఆహారమే మూలస్తంభం. ఈ ఆహారం ఇటు ఆధ్యాత్మికతకి ఇటు ఆరోగ్యానికి ఎలా పనిచేస్తుంది?
మూడు ఆలతో మనం మొదలు పెడదాము. సో ఆహారానికి ఆధ్యాత్మికతకి ఒక సంబంధం ఉంది. అన్నిటికంటే ఎక్కువగా నీటిని వాడుకునేది బ్రెయిన్. ఎందుకంటే మన హైయెస్ట్ యాక్టివిటీ బ్రెయిన్ జరుగుతూనే ఉంటుంది. ఈవెన్ మనం పడుకున్నా కూడా మల విసర్జన, ఇది అసలు జీవితంలో మనం ఉన్నటువంటి అన్ని ప్రక్రియల కంటే మోస్ట్ ఇంపార్టెంట్ ప్రక్రియ ఇది. కానీ మనకి ఆహారం లోపలికి వెళ్ళిన తర్వాత ఎందుకని కాస్త ప్లేస్ ఉండాలి అంటే, తినేసి ఇక్కడ దాకా పీకల దాకా తినేస్తారు చాలామంది, చూస్తుంటాం, తినేసి తేపుతుంటారు. ఈ పంచప్రాణాలు ఏవైతే ఉన్నాయో ఉదాన, సమాన, వ్యాన, ఈ పంచప్రాణాలు మనం తీసుకునే పదార్థాన్ని శరీరంలో పంపించడానికి, శరీరంలో దాన్ని మూవ్ చేయడానికి.
ఓం శ్రీ గురుభ్యో నమః. niravi TV ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం ఎందరో మహానుభావులతో సజ్జన సాంగత్యం చేస్తూ ఉన్నాం. ఈరోజు మన అదృష్టం డాక్టర్ సుమన్ కొల్లిపర గారు మనతో ఉన్నారు. వారు కెనడాలో ఉంటారు. వారు పీస్ ట్రీ అనే ఒక ఫౌండేషన్ ద్వారా ఎంతోమందికి ఆధ్యాత్మిక సేవ చేస్తూ ఉన్నారు. వారితో మరొక్కసారి సజ్జన సాంగత్యం చేసే భాగ్యం కలిగింది. నమస్కారం అండి.
నమస్కారం ravi sastry గారు.
బేసికల్ క్వశ్చన్, అత్యంత ఇంపార్టెంట్ అయిన క్వశ్చన్ ఏంటి అంటే ఆహారము, ఆధ్యాత్మికత. ఆహారానికి ఆధ్యాత్మికతకు ఉన్న సంబంధం ఏంటి? ఆహారంతోనే ఆరోగ్యం కూడా వస్తుంది, ఆహారంతోనే ఆధ్యాత్మికత ఎదుగుతాం. ఎటువంటి ఆహారం రోజూ తీసుకోవాలి? ఎందుకంటే ఈరోజు ఉన్న వాళ్ళలో చాలామంది ఆహార నియమాలు పాటించకపోవటం వల్లే 100లో 70% రోగాలు వస్తున్నాయి. కోవిడ్ లాంటి ఇట్లాంటి వైరస్లు మనం ఏం చేయలేం, కానీ 100లో 70% 80% జబ్బులన్నీ కూడా అట్లానే వస్తున్నాయి. అంటే భౌతికవాదంలో చూసుకుంటే ఆరోగ్యపరంగా. ఆధ్యాత్మికతకు కూడా ఆహారమే మూలస్తంభం. ఈ ఆహారం ఇటు ఆధ్యాత్మికతకి ఇటు ఆరోగ్యానికి ఎలా పనిచేస్తుంది? ఆ ఆ ఆ ఆరోగ్యం, ఆహారం, ఆధ్యాత్మికత.
చాలా బాగుంది ravi sastry గారు, అద్భుతంగా క్రియేట్ చేశారు ఎపిసోడ్ని. 3 ఆలతో మనం మొదలు పెడదాము. సో ఆహారానికి ఆధ్యాత్మికతకి ఒక సంబంధం ఉంది, ఆహారానికి ఆరోగ్యానికి ఒక సంబంధం ఉంది. ముందుగా అసలు ఆహారానికి ఆరోగ్యానికి ఉన్న సంబంధంలో మనకి భగవద్గీతలో ఒక అద్భుతమైనటువంటి శ్లోకం ఉంది. యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. మనకి చక్కని ఆరోగ్యం ఉండి మనకి ఎటువంటి దుఃఖాల నుంచి కూడా విముక్తి కలగాలంటే ఫస్ట్ స్టెప్ శ్రీకృష్ణ భగవానుడు చెప్పింది యుక్తాహార. సో కరెక్ట్ ఆహారం తీసుకోవాలి. అది తీసుకుంటే ఆటోమేటిక్గా మనకి జీవితంలో మిగతావన్నీ కూడా సెట్ అయిపోతాయి. సో అది ఒక ప్రమాణం మనకి ఆహారానికి ఆరోగ్యానికి. ఆహారానికి ఆధ్యాత్మికకి ఉన్న ప్రమాణం చూడాలనుకుంటే చాందోగ్య ఉపనిషత్తులో ఆహార శుద్ధౌ సత్వశుద్ధౌ, సత్వశుద్ధౌ ఆహార శుద్ధౌ. ఆహారం శుద్ధంగా ఉంటే మనసు శుద్ధంగా ఉంటుంది. మనసు శుద్ధంగా ఉన్నవాళ్ళు శుద్ధమైన ఆహారాన్ని మాత్రమే కోరుకుంటారు. చూసారా, ఆ రెండిటికి ఎంత ఒక్క రెండు పదాల్లో చెప్పినటువంటి ఈ అద్భుతమైనటువంటి వాక్యం చాందోగ్య ఉపనిషత్తులో చూస్తే కనుక మనం తీసుకునే ఆహారం ఏం జరుగుతుంది అనే అవగాహన చాలామందికి ఉండదు. ఓకే, కేవలం రుచి కోసం మాత్రమే చాలామంది 100కి 100% అనుకోవచ్చు, అందులో ఒక 1% ఉంటారేమో, మిగతా వాళ్ళందరూ కూడా రుచి కోసమే ఆహారం తీసుకుంటారు. దానిలో తప్పు లేదు. ఓకే, ఎందుకని మనకి జిహ్వ మొట్టమొదటి
జివ్వ చాపల్యము.
చాపల్యం అని ఉంటుంది, రైట్? సో ఆ జిహ్వ చాపల్యం మూలంగా మనకి తెలుసో తెలియకో రుచి అనేటువంటి ఒక ఇంద్రియం ఉంది. ఆ రుచి అనేటువంటి దానికోసం మనం ఆ ఇంద్రియాన్ని వాడుకుంటూ మనం ఆహారం తీసుకుంటుంటాం. కాకపోతే రుచికి మాత్రమే బానిస అయిపోయినందువలన ఈ రోజున మనం ఎన్నో అనారోగ్యాలు చూస్తున్నాం. రుచిని పక్కన పెట్టి మన జీర్ణకోశం అంటే మన గ్యాస్ట్రోఇంటెస్టైనల్ ట్రాక్ట్కి, మన శరీరానికి ఈ తీసుకునే ఆహారం ఎలా ఉపయోగపడుతుందని ఒక్క క్షణం మనిషి ఆలోచించగలిగితే ఆరోగ్యంలో ఎన్నో మార్పులు వస్తాయి. కేవలం రుచి కోసం మనిషి ఈ రోజున స్వీట్స్ కానివ్వండి, తీపి పదార్థాలు కానివ్వండి, ఇటు deep fried oil food, fatty food కానివ్వండి, ఎప్పుడో 2 రోజులు 3 రోజుల క్రితం చేసిన ఫుడ్ ఫ్రీజర్లో పెట్టుకుని దాన్ని వేడి చేసుకుని తినేటువంటి అలవాటు కానివ్వండి, అతిగా మాంసాహారాన్ని తీసుకోవడం కానివ్వండి, ఇవన్నీ కూడా డెఫినెట్గా అనారోగ్యానికి దారితీస్తున్నాయి. ఇది అందరికీ తెలిసిన విషయం, ఇదేమి తెలియని విషయం కాదు. ప్రతి మనిషికి తెలుసు. ఎక్కువగా తీపి పదార్థాలు తింటూ ఉంటే ఎప్పటికో ఒకప్పటికి డయాబెటీస్ అనేది వస్తుంది, షుగర్ వ్యాధి అనేది వస్తుంది అనేది అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే ఈరోజు మనం ప్రపంచంలో చూస్తే మన సొంత ఫ్యామిలీలోనే, మన కుటుంబాల్లో తీసుకుంటేనే ఖచ్చితంగా ఒకరికి డయాబెటీస్, కనీసం ఒకరికి బ్లడ్ ప్రెషరు, కనీసం ఒకరికి హార్ట్ ప్రాబ్లము, కనీసం కొంతమందికి ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అనేవి ఉన్నాయి. మనం బయట ఎక్కడో చూడక్కర్లా, మన కుటుంబాన్నే తీసుకుంటే దానిలోనే ఉంటారు, ఈ కేసులన్నీ ఉంటాయి. ఇవన్నీ ఎందుకు ఇదివరకు లేవు, ఇప్పుడు ఉంటున్నాయి? పూర్వకాలం ఇవన్నీ ఉండే కాదు, ఎప్పుడూ ఉండేవి, ఎక్కడో ఎవరికో ఒకరికి ఇద్దరికి ఇలాంటివి ఉండే. ఎందుకు మనం వెళ్ళి కనుక ఒక 30 సంవత్సరాలు 40 సంవత్సరాల క్రితం చూస్తే కూడా ఇలాంటి వ్యాధులు, కొత్త కొత్త వ్యాధులు పుట్టుకొస్తున్నాయి ఇవాళ. మీరు అన్నట్టు ఏదో కరోనా ద్వారా, కోవిడ్ వైరస్ ద్వారానో వచ్చే వ్యాధులు కాదు. ఇవన్నీ కేవలం మన ఆహార నియమాలు పాటించకపోవడం వలన వచ్చినటువంటి వ్యాధులు. సో అతిగా షుగర్ తీసుకుంటే డయాబెటీస్ ప్లస్ మన షుగర్ వ్యాధి, అలానే ఎక్కువగా సాల్ట్, ఎక్కువగా కారాలు తీసుకోవడము, ఎక్కువ కొవ్వు పదార్థాలు తీసుకోవడము, మాంసాహారం అతిగా తీసుకోవడం మూలాన heart problems, heart diseases, hypertension, blood pressure ఇలాంటివన్నీ వస్తున్నాయి. దీంతోపాటు మనం ఈ రోజున దేనికి అలవాటు పడిపోయామంటే వైట్, అన్నీ white, white rice, white sugar, white salt, ఈ వైట్ ఉన్నవన్నీ కూడా మనిషికి హాని చేసేవి. అసలు పూర్వం అసలు ఈ వైట్ రైస్ అనే కాన్సెప్ట్ లేదు, వైట్ సాల్ట్, వైట్ షుగర్ అనే లేవు. బెల్లం వాడేవాళ్ళం మనం ఏమన్నా మిఠాయిలు చేసుకోవాలనుకుంటే. Are salt మనకి యాక్చువల్గా సముద్రం నుంచి వచ్చేటువంటి ఉప్పు, పింక్ సాల్ట్ కానీ అలాంటిది వాడేవాళ్ళం. ఇవాళన్నీ కూడా రిఫైన్డ్ ప్రొడక్ట్స్ అయిపోయినాయి. ఇంకా వైట్ ఫ్లవర్ అంటే మైదా, ఏ పదార్థం చూసినా మీరు ఏ నాన్లు ఇవి అవి ఏ బయట చూసినా తినే తిండి, జనాలు రుచి కోసం పాకులాడేటువంటి తిండి అన్నింటిలో కూడా ఉండేది ఈ వైట్, తెల్లని పిండి, తెల్లని చక్కెర, తెల్లని సాల్ట్, తెల్లని ఫ్లవర్, తెల్లని రైస్. సో వీటన్నిటి మూలంగా రుచికి అలవాటు పడిపోయి హాయిగా తొందరగా నోటికి బాగుంటుంది అని తినేసేసి లోపలికి పంపుతున్నాం. పంపిన పదార్థము జీర్ణకోశంలో ఏమవుతుందనే అవగాహన ఎవరికీ లేదు. దాన్ని ఏదో పడేస్తున్నాం ట్యాంక్లో పడేసినట్టు. కానీ ఆ జీర్ణకోశం అనేది అసలు మన పూర్తి ఆరోగ్య వ్యవస్థకి చాలా చాలా ప్రధానమైనటువంటి అంగం జీర్ణకోశం. అసలు ఆ జీర్ణకోశం ఇక్కడి నుంచి మొదలుపెట్టి కింది వరకు మీరు వెళ్తే కనుక ఎన్ని ప్రక్రియలు జరుగుతాయో, అసలు మనం తినే ఆహారం మనకి శక్తిగా మారాలంటే కూడా జీర్ణకోశంలోనే ఉండేటువంటి రకరకాల ప్రక్రియల మూలంగానే అది ఆహారం మనకి శక్తిగా కన్వర్ట్ అవుతుంది. ఇన్ఫ్యాక్ట్ మనం ఇందాక అనుకున్నాం ఆహార శుద్ధో సత్వశుద్ధో అని.
అంటే మనస్సు శుద్ధిగా ఉండాలంటే ఆహారం శుద్ధిగా ఉండాలి. ఎందుకనంటే మనం తీసుకునే ఆహారంలో మూడు విధాలుగా ఆహారం ప్రణాళిక దానికి ఉంటుంది లోపల జీర్ణకోశం. ఒకటి, ఫస్ట్ ఎక్కువ ఘన పదార్థం ఏదైతే ఉంటుందో, అంటే ఫైబర్ ఎక్కువగా ఉండేది ఏమవుతుందంటే అది జీర్ణకోశం నుంచి మనకి మలం కింద బయటకు వచ్చేయడానికి ఉపయోగపడుతుంది. అది చాలా అవసరం. దానికే కాకుండా మనం తీసుకునే ఆహారంలో ఉన్నటువంటి ఆ ఫైబర్ ఇంకా చాలా చాలా ముఖ్యమైన పాత్రని పోషిస్తుంది. అందులో మన జీర్ణకోశంలో లార్జ్ ఇంటెస్టైన్, స్మాల్ ఇంటెస్టైన్లో కొన్ని కోట్ల బ్యాక్టీరియాలు ఉంటాయి. యాక్చువల్గా ఇప్పుడు రీసెర్చ్ చేస్తే తెలుసుకుంది ఏమిటంటే మనలో మానవ కణాలు అంటే హ్యూమన్ సెల్స్ కంటే కూడా 10 రెట్లు బ్యాక్టీరియా కణాలు ఉన్నాయి మన బాడీలో. అవి ఎక్కువగా జీర్ణకోశంలోనే ఉన్నాయి. అవి మనకి అసలు మనం బ్రతికి ఉండడానికి కారణం ఆ బ్యాక్టీరియా. నిజంగా చెప్పాలంటే మనం మనిషి అని అనుకుంటున్నాము, కానీ మనం మనిషి కాదు, మనం ఒక బ్యాక్టీరియా కాలనీ. ఎందుకంటే మనలో మనిషిలో ఉండేటువంటి కణాల కంటే బ్యాక్టీరియా కణాలు ఎక్కువ ఉన్నాయి, రైట్? అంటే ఒక కాలనీ బ్యాక్టీరియా, ఒక ట్రిలియన్ హ్యూమన్ సెల్స్ ఉంటే 10 ట్రిలియన్ బ్యాక్టీరియల్ సెల్స్, బ్యాక్టీరియా కణాలు ఉన్నాయి. ఆ కణాలను ఏం చేస్తున్నాయి? మనకి కావాల్సినటువంటి ఎన్నో సదుపాయాలు అవి చేస్తున్నాయి. ఉదాహరణకి మనం తీసుకునే పదార్థము ఆహారము జీర్ణమైన తర్వాత ఎప్పుడైతే ఇంటెస్టైన్స్లోకి వెళ్తుందో అక్కడ దాన్ని అబ్జార్బ్ చేయాలి. మనం తిన్న పదార్థం లోపలికి వెళ్ళాలి అంటే రక్తంలోకి ఈ బ్యాక్టీరియా ఎంతో సహాయం చేస్తాయి దానికి. ఆ తర్వాత మనం ఇచ్చే ఫైబర్ ఏదైతే ఉందో ఆ ఫైబర్ అంటే ఈ తినేటువంటి వెజిటబుల్స్ కానివ్వండి, కాయగూరలు, ఫ్రూట్స్, దీనిలోంచి వచ్చే ఫైబర్ అంతా కూడా అది ఆ ఇంటెస్టైన్స్లో ఉండేటువంటి బ్యాక్టీరియాకి ప్రధానమైనటువంటి ఆహారం. ఆ బ్యాక్టీరియా సర్వైవ్ అవ్వాలి అంటే, జీవించాలి అంటే మనలో మనం దానికి ఈ పదార్థాలు వేస్తూ ఉండాలి. ఫైబర్తో ఉన్నటువంటి పదార్థాలు, పీచు పదార్థాలు. ఆ పీచు పదార్థాల మీద మాత్రమే ఆ బ్యాక్టీరియా బతుకుతాయి. సో మనం ఇవాళ ఇవన్నీ చేస్తున్నామా? చేయడం లేదు. అసలు ఎంత పీచు పదార్థం తింటున్నాం అనేది అసలు ఎవరికీ సంబంధమే లేదు. వైట్ ఫ్లవరు సాఫ్ట్గా ఉండే పదార్థం తీసేసుకోవడము, అది జీర్ణించుకునే శక్తి లేకపోవడము, కొన్ని రోజులకి అది వెళ్ళిపోయి లోపల జీర్ణకోశంలో ఎక్కడ పడితే అక్కడ అతుక్కుపోతుంది, బయటికి వెళ్ళదు. దాని మూలాన మనకి ఇవాళ కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్, దాన్ని కొంచెం ఇంకా అడ్వాన్స్డ్గా వెళ్తే కోలోరెక్టల్ క్యాన్సర్స్, రైట్? అదొక ప్రాబ్లం. సో ఇలా మనం తీసుకునే ఆహారం కేవలం ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్పాను, ఒక జీర్ణకోశంలోకి వెళ్ళి ఏం జరుగుతుంది. సో మొట్టమొదటిగా తీసుకునే ఆహారంలో ఘనమైనటువంటి ఆ పీచు పదార్థమేమో మల విసర్జనకి ఆ బ్యాక్టీరియాకి ఉపయోగపడుతుంది, చాలా అవసరం అది. రెండు, ఆ తీసుకునే పదార్థంలో రెండొక పార్ట్ ఏదైతే ఉందో ఘన పదార్థము సాలిడ్, అది మన శరీరంలో ఉన్నటువంటి ఫ్లెష్గా మాంస పదార్థంగా మారుతుంది. మనకి కండ, ఎముకలు, మిగతా ఉన్నటువంటి ఈ సప్త ధాతువులు ఏవైతే ఉన్నాయో శరీరంలో, ఆ సప్త ధాతువులన్నిటికీ కూడా ఈ రెండవ పార్ట్ ఆఫ్ పదార్థం మనం తీసుకున్న ఆహారం ఉపయోగపడుతుంది.
పిండి ఏదైనా కూడా తీసుకునే ఆహారం. మూడవ పదార్థం ఉంటుంది, అది కనపడదు, అది చాలా సూక్ష్మమైనటువంటిది. ఆ సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి శక్తి ఆహారం నుంచి ఏదైతే వస్తుందో అదే మనసుగా మారుతుంది. సో చూసారా మీరు, ఒక్క పదార్థము మూడు భాగాలుగా మారి, ఒకటి ఘన పదార్థము, రెండవటి మన శరీరంలో ఉన్నటువంటి సప్తధాతువులకి పనికొచ్చే విధంగా, మూడవది మన మనస్సుని కూడా క్రియేట్ చేసి. అందుకనే చాందోగ్యోపనిషత్తు చెప్పింది ఏంటంటే, శుద్ధ ఆహారం తీసుకుంటే శుద్ధమైన మనసు వస్తుంది. ఆ శుద్ధమైన మనసు వచ్చిన వాళ్ళు ఆటోమేటిక్గా కూడా శుద్ధమైన ఆహారాన్నే కోరుకుంటారు. సో ఫస్ట్ మనం ఆరోగ్యం గురించి మాట్లాడుకున్నాం. ఇక ఆధ్యాత్మికత గురించి కూడా ఇక్కడే వస్తుంది మనకి. ఆధ్యాత్మిక గురించి ఏం చెప్పారు? ఇది కూడా అగైన్ మీరు భగవద్గీతలోకి వెళ్ళి చూస్తే కనుక, బ్రహ్మార్పణం బ్రహ్మవిర్ బ్రహ్మాగ్నో బ్రహ్మనాయుతం బ్రహ్మతేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన.
రవి
రైట్? దీనిలో ఏం చెప్తున్నారు శ్రీకృష్ణ భగవానుడు? నువ్వు తీసుకునేది బ్రహ్మమే, లోపలికి వెళ్ళిన తర్వాత దాన్ని వాడుకునేటువంటి శక్తి బ్రహ్మమే, నీ లోపల జరుగుతున్న ప్రక్రియ బ్రహ్మమే, సమస్తం బ్రహ్మమే, నువ్వు తింటుంది బ్రహ్మము అనేటువంటి ఎప్పుడైతే మనిషికి ఒక అవగాహన వస్తుందో అప్పుడు మనం చాలా జాగ్రత్తగా తీసుకుంటాం తీసుకునే పదార్థం. ఎందుకని? లోపల ఉన్నది అహం వైష్ణావరో జీవన్, రైట్? లోపల ఏముంది? వైష్ణావరుడు ఉన్నాడు లోపల. ఆ వైష్ణావరుడు ఏం చేస్తున్నాడు? ప్రాణాలనితో పంచప్రాణాలతో కలిసి లోపల ఉన్నటువంటి ఆ అగ్నితో ఆ తీసుకున్నటువంటి పదార్థాల్ని చక్కగా మన శరీరానికి అందజేస్తున్నాడు ఆ వైష్ణావరుడు. సో ఈ వైష్ణావరుడి కోసము మనము కరెక్ట్ ఆహారం తీసుకోవాలి. లోపల మనకి ఆహారం తీసుకున్నప్పుడు ఒక అగ్ని అనేది ఉంటుంది, జఠరాగ్ని అంటాం దాన్ని, ఫైర్. ఈ రోజున మనకి చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, diseases, especially autoimmune disorders, Crohn's, colitis, IBS, వీటన్నిటికీ కూడా మూల కారణం ఏంటంటే ఆ అగ్ని సరైన పాళలో లేకపోవడం. ఆ అగ్నికి ఏది అందించాలో అది అందించాలి. అందించినప్పుడు ఏమవుతుంది? ఆ అగ్నిలో ఇంబ్యాలెన్స్ డెవలప్ అవుతుంది. ఆ అగ్నితత్వంలో ఇంబ్యాలెన్స్ డెవలప్ అయినప్పుడు రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో ఇలాగా ఎప్పుడైతే మనం తీసుకునే, ఇప్పుడు మనకి చెప్తున్నటువంటి యోగశాస్త్రం ఏం చెప్తుంది? ఈ సృష్టి అంతా బ్రహ్మమయమే. అంటే నాలో బ్రహ్మమయమే, నాలో ఉన్న కణాల్లో బ్రహ్మమయమే, నేను తీసుకునే ఆహారము బ్రహ్మమయమే, తీసుకునేటువంటి ఫ్రూట్స్ కానివ్వండి, వెజిటబుల్స్ కానివ్వండి, రైస్ కానివ్వండి, ఏదైనా కూడా బ్రహ్మమే. సో అది మనము ఆ ఆ దృష్టితో కనుక మనం ఎప్పుడైతే ఆ పదార్థాన్ని తీసుకుంటామో ఆ పదార్థము ప్రసాదం కింద మారుతుంది. మనం ఇవాళ ప్రసాదం కింద స్వీకరించట్లేదు. నోటికి రుచి కోసము దాన్ని ఒక పదార్థాన్ని జిహ్వచాపల్యం కోసము, ఆ సాటిస్ఫాక్షన్ కోసము తినేస్తున్నాం. సో ఈ దృష్టి ఎప్పుడైతే మనిషి నేను బ్రహ్మని, నేను తీసుకునే పదార్థం బ్రహ్మ, లోపల దాన్ని తీసుకునే వైష్ణవనుడు బ్రహ్మ, లోపల ఉండేటువంటి అగ్నిశక్తి బ్రహ్మ, దాన్ని మళ్ళీ శరీరంలో ఉన్నటువంటి ప్రతి కణాలకి పంపేటువంటి శక్తి బ్రహ్మ, ఉన్నదంతా బ్రహ్మమయమే అని తెలుసుకున్నప్పుడు ఒక గౌరవంతో, ఒక భక్తితో, ఒక శ్రద్ధతో మనం ఆహారాన్ని తీసుకునే అవకాశం కలుగుతుంది. అప్పుడు మనము ఈ జిహ్వచాపల్యం కంటే జీర్ణానికి మనకి ఏం పనికొస్తుంది అనే దృష్టితో తీసుకుంటాం. సునీతమ్మ ఎప్పుడు చెప్తుంటారు, టంగ్ ఫుడ్ కాదు టమ్మీ ఫుడ్ తీసుకోండి అని. టంగ్ ఫుడ్ ఈజీ, దొరికిందల్లా టేస్ట్ ఏది బాగుంటే అది తినేస్తాం. కానీ టమ్మీ ఫుడ్ అంటే ఏంటి?
నీ పొట్టకి ఏది అవసరము?
ఏది అవసరము? ఏది అవసరం మనకి?
ఎక్కువ ఫైబర్స్,
ఫైబర్స్ కావాలి,
ఎక్కువ అంటే కావలసినటువంటి పిండి పదార్థాల్లో మల్టీవిటమిన్స్ ఉండేటటువంటి మనకి ఏదైతే సప్తధాతువుల్ని తయారు చేస్తుందో ఆ ఫుడ్ అనేది మన బాడీలో ఉంటే ఆటోమేటిక్ ప్రాణశక్తి అనేది పెరుగుతుంటుంది.
Correct, simple. So ఈ పదార్థమే ప్రాణశక్తి కింద, మనోశక్తి కింద, ధీశక్తి కింద మారుతుంది ఈ ఆహారమే. అందుకనే మనం తీసుకునే పదార్థం ఎలా ఉంటే మనసు అలానే ఉంటుంది. సో దీనికి మనం 3 ప్రిన్సిపల్స్ ఫాలో అవ్వచ్చు. మూడే మూడు ప్రిన్సిపల్స్. ఓకే, హితం, మితం, రితం. మూడే. సునీతమ్మ అందరికీ మాకు చెప్తారు ఇదే మూడే ప్రిన్సిపల్స్. ఫస్ట్ రితం. రితం అంటే రిధమ్, టైం రిధమ్ అనమాట. ఏ సమయానికి ఎప్పుడు తినాలో ఆ సమయానికి తినాలి ప్రతిరోజు. ఒకరోజు ఒక సమయంలో తినడము, ఇంకొక రోజు ఇంకొక సమయంలో తినడము మనకి ఆరోగ్యానికి మంచిది కాదు. ఎందుకనంటే దీనికి చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఇప్పుడు మనం ప్రకృతి చూస్తున్నాం. ప్రకృతిలో ప్రతిదానికి ఒక నియమం ఉంది. ఏ నియమం? ఒక ఋతువులే తీసుకోండి. ఈ పలానా సమయంలో ఈ ఋతువు వస్తుంది, అది అయిపోయిన తర్వాత ఇంకొక ఋతువు వస్తుంది, ఆ తర్వాత ఇంకొక ఋతువు వస్తుంది. ఈ ఋతువులో ఇలాంటి వెజిటబుల్స్ కానీ, కాయగూరలు కానీ, ఫ్రూట్స్ కానీ పండుతాయి. మామిడి పళ్ళు మనకి వింటర్లో పండవు, సమ్మర్లోనే పండుతాయి, రైట్? సో ప్రతిదానికి ఒక సైకిల్ ఉంది. ఒక సృష్టికి ఒక అద్భుతమైనటువంటి సృష్టి చక్రం, కాలనియమం అనేది ఒకటి ఉంది. సృష్టికి ఎట్లాగుందో, ప్రకృతికి ఎట్లాగుందో, బయట మనలో ఉండే ప్రకృతి అంటే మనలో ఉండేటువంటి అవయవాలకి కూడా ఒక నియమాలు ఉన్నాయి, ఒక సైకిల్ ఉంది, వాటికి కూడా కాల చక్రం ఉంది. ఒక్కొక్క అంగము లోపల ఉన్నటువంటి లివర్ కానివ్వండి, గ్యాల్ బ్లాడర్ కానివ్వండి, మన జీర్ణాశయం కానివ్వండి, ప్యాన్క్రియాస్ కానివ్వండి, ఇవన్నిటికి కూడా ఒక సమయంని బట్టి అవి ఫంక్షన్ చేస్తుంటాయి.
యాక్చువల్గా మనం పడుకున్నప్పుడు డేలో ఒక రకంగా పనిచేస్తాయి, పడుకున్నప్పుడు ఇంకొక రకంగా పనిచేస్తాయి. ఎలాగైతే మనము ఒక కారు మెయింటెనెన్స్లోకి తీసుకెళ్ళి దాన్ని బాగు చేసుకుంటామో, మన శరీరం కూడా పడుకున్న సమయంలో ఈ గంట స్ప్లీన్ పనిచేసి దాన్ని శుభ్రపరుచుకుంటూ ఉంటుంది. ఇంకొక గంటలో లివర్ పనిచేస్తుంది. ఆ లివర్లో ఉన్నటువంటి మనం తీసుకున్నటువంటి చెత్త చెదారం అంతా క్లీన్ చేసి అది బయటికి పంపుతూ ఉంటుంది. అలానే గాల్ బ్లాడర్, అలానే ప్యాంక్రియాస్, ఇలా లోపలుండే ప్రతి దానికి కూడా ఒక రిధమ్ అంటూ ఉంది. మనం కనుక ప్రాపర్గా ఆ రిధమ్కి తగ్గట్టుగా ప్రొద్దున లెగ్గానే నేను ముందు ఒక 2-3 గ్లాసులు నీళ్ళు ఇవ్వాలి. ఎందుకని ఇవ్వాలి నీళ్ళు శరీరానికి? మన శరీరంలో 70% వాటర్, రైట్, నీరు.
వాటరే.
సో దానికి ఎప్పటికప్పుడు మనం నీళ్లు పోస్తూనే ఉండాలి. ఒక మొక్క అయితే నీళ్లు పోయకపోతే ఎలా ఎండిపోతుందో ఇది కూడా అంతే. మనము మామూలుగా రోజులో నీళ్లు తాగుతూ ఉంటాం భోజనం చేసినప్పుడు, బాగా అలవాటు చక్కగా శ్రద్ధ ఉన్నవాళ్ళు ఎప్పటికప్పుడు తాగుతూనే ఉంటారు, కావాల్సినంత వాటర్ ఇస్తూనే ఉంటారు. కానీ మనము ఎంత తాగినా కూడా రాత్రి మనము 7 నుంచి 8 గంటల వరకు పడుకుని ఉంటాం. ఆ 7-8 గంటల్లో మనము శరీరానికి నీరు ఇవ్వము. నీరు ఇవ్వనప్పుడు ఏమవుతుందంటే ఈ ఏవైతే ఈ లోపల ఉన్నటువంటి అంగాలన్నీ పనిచేస్తున్నాయో, రకరకాల శుద్ధక్రియలు చేస్తుంటాయి అవన్నీ, ఆ శుద్ధి జరిగిపోయినటువంటి చెత్త చెదారం ఉంటుంది కదా, అది శరీరంలో నుంచి బయటికి వెళ్ళిపోవాలి ప్రొద్దున్న. అది వెళ్ళిపోవాలి అంటే మీరు కనీసం 2-3 గ్లాసులు నీళ్లు ఇస్తే అది క్లియర్ అవుతుంది. ఒకటి. ఇంకొకటి, మన బ్రెయిన్ అయితే, శరీరంలో బ్రెయిన్ అయితే మెదడు అన్నిటికంటే ఎక్కువగా నీటిని వాడుకునేది బ్రెయిన్. ఎందుకంటే మన హైయెస్ట్ యాక్టివిటీ బ్రెయిన్ జరుగుతూనే ఉంటుంది. ఈవెన్ మనం పడుకున్నా కూడా మన బ్రెయిన్ చాలా యాక్టివ్గా ఉంటుంది చాలామందికి ఇప్పుడున్న కాలంలో. అఫ్కోర్స్ ధ్యానం చేసే వాళ్ళకి అలా ఉండదు, బట్ జనరల్గా ఎందుకంటే మనం చాలా బిజీ బిజీగా బతుకుతుంటాం జీవితంలో. ఆ బిజీగా ఉన్నవన్నీ వెళ్ళి సబ్కాన్షియస్ మైండ్లో కూర్చుంటాయి. ఆ సబ్కాన్షియస్ మైండ్లో అన్నీ ఏమవుతాయి, స్వప్నలోకానికి వెళ్ళిపోతాం, డ్రీమ్స్ వస్తుంటాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయి? బయట నుంచి ఎక్కడి నుంచో కావట్లేదు, ప్రాసెసింగ్ జరుగుతూ ఉంటుంది బ్రెయిన్లో. సో ఈ బ్రెయిన్ చాలా యాక్టివ్గా ఉండడం మూలాన ప్రొద్దున్న లేసేటప్పటికి ఆ బ్రెయిన్ కూడా ఒక రకమైన డ్రై స్టేట్లోకి వెళ్ళిపోతుంది. సో అందుకని మీరు ప్రొద్దున్న లెగ్గానే ఒక 3 గ్లాసులు కనీసం వాటర్ మీరు ఇస్తే, మీరు ఎట్లా అయితే ఒక మొక్కకి నీళ్లు పోస్తారో అలా పోసినట్టు అనమాట. ఆ బ్రెయిన్కి ఒక్కసారిగా ఎండిపోయి ఎడారిలో ఉన్నటువంటి మొక్కలాగా ఆ నీళ్లు వచ్చేటప్పటికి ఆ బ్రెయిన్ మళ్ళీ వికసిస్తుంది.
చాలామంది అంటారు సహజంగా, ఈరోజు నాకు అంతా ఇరిటేషన్గా ఉంది, మూడీగా ఉంది అని.
అంతే,
వాళ్ళు ఏదో నైట్ ఆయిల్ ఫుడ్ తీసుకుంటే ఎక్కువ వాటర్ అవసరం అవుతుంది, ఉదయానికి వెళ్ళేసరికి ఇంకా డ్రై అయిపోతుంది.
రైట్. మీరు మూడీ గురించి చెప్పారు, దాన్ని ఒకసారి మనం మాట్లాడుకుందాం. మూడ్ ఇర్రెగ్యులారిటీస్ ఎక్కువైపోయినాయి ఇవాళ. ఎవరు కూడా స్థిమితమైనటువంటి స్థితిలో ఎవరు ఉన్నట్లు, అంతా ఉద్వేగాలే అందరికీ, రైట్. ఒక క్షణము హ్యాపీనెస్, ఆనందం లేదులేండి, ఒక క్షణం హ్యాపీనెస్, ఒక క్షణం సాడ్నెస్, ఒక క్షణం ఎక్సైట్మెంట్, ఒక క్షణం Depression,
Inferiority, superiority,
దీనికి కూడా మనం తీసుకునే ఆహారము మన జీర్ణకోశము చాలా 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 ప్రముఖమైనటువంటి రోల్ ప్లే చేస్తుంది. ఎందుకనంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా జీర్ణకోశంలో బ్యాక్టీరియా ఉన్నాయనేసి. ఆ జీర్ణకోశంలో బ్యాక్టీరియాలే కాకుండా నర్వస్ సిస్టమ్ అనేది బ్రెయిన్లో ఎక్కడైతే మనకు ఒక సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అంటాం ఈ మెదడుని, అలానే మన జీర్ణంలో ఎంటరిక్ నర్వస్ సిస్టమ్ అని ఉంది. ఓకే, సిఎన్ఎస్ అంటారు దీన్ని మన medical terminology, central nervous system, brain, spinal cord. అలాగనే ఈఎన్ఎస్, ఎంటరిక్ నర్వస్ సిస్టమ్. యాక్చువల్గా మన బ్రెయిన్లో ఉన్నటువంటి కణాలు ఏవైతే న్యూరాన్స్ అని అంటామో అవి బ్రెయిన్లో కంటే ఎక్కువగా కూడా మన జీర్ణకోశంలో ఉన్నాయని చెప్తున్నారు. మనకి చిన్న ఉదాహరణ, మనకి ఏదన్నా ఒక చిన్న టెన్షన్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు, ఎగ్జామ్ ఉన్న రోజునో ఏదన్నా ఒక ఇంపార్టెంట్ పని ఉన్నటువంటి రోజున మనకి బటర్ఫ్లైస్ ఇన్ your stomach అని ఒక ఇంగ్లీష్లో ఒక వాడుకుంది. మనకి లోపల ఒక్కసారి కొంచెం భయం వేస్తుంది, కడుపులో కాస్త తిప్పేసినట్టు అవుతుంది, కడుపు నొప్పి వస్తుంది చాలామందికి. ఎందుకనంటే ఆ టెన్షన్ అనేది ఇమ్మీడియట్గా ఫస్ట్ ఇది తీసుకుంటుంది brain కంటే.
second brain,
second brain అని మనం అనుకుంటున్నాం, కానీ యాక్చువల్గా అది ఫస్ట్ బ్రెయిన్.
నాభి the first brain.
First gut feeling అనే వర్డ్ యూస్ చేస్తుంటాం. నా గట్ ఫీలింగ్ అండి ఇది ఇలాగా అవుతుందేమో అని. ఎందుకని అంటున్నాం గట్ ఫీలింగ్ అని? గట్ నిజంగా ఫీల్ అవుతుంది. గట్ అంటే జీర్ణకోశం. జీర్ణకోశము ఈ బ్రెయిన్ కంటే కూడా చాలా ఫాస్ట్గా రెస్పాండ్ అవుతుంది. అందుకనే మనం ఇక్కడ ఫీల్ అవుతుంటాం అంతా కూడా. సో ఇవాళ మనకి మూడు ఇర్రెగ్యులారిటీస్ ఎందుకని వస్తున్నాయంటే, మనం ఈ బ్యాక్టీరియా కావాల్సిన పీచు పదార్థం ఇవ్వడం మూలంగా దాన్ని మనం మైక్రోబయోమ్ అంటాం. ఆ బ్యాక్టీరియాని మెడికల్ నాలెడ్జ్లో మైక్రోబయోమ్. ఆ మైక్రోబయోమ్కి ఇవ్వవలసిన పీచు పదార్థం లేనందువలన మైక్రోబయోమ్ తగ్గిపోతుంటుంది, రోజు రోజుకి క్షీణించిపోతుంది ఆ బ్యాక్టీరియా. సో ఆ బ్యాక్టీరియా హ్యాపీగా లేకపోతే మీరు హ్యాపీగా ఉండరు, అంత సింపుల్. బ్యాక్టీరియాని ఎప్పుడైతే మీరు హ్యాపీగా చేశారో మనం కూడా హ్యాపీగా ఉంటాం. సో మీరు మూడు ఇర్రెగ్యులారిటీస్ అని చెప్పారు కాబట్టి దాని గురించి మాట్లాడుతున్నాం. సో ఫస్ట్ వాటర్ ఇవ్వాలి. నెక్స్ట్ మనం వ్యాయామాలు, ఎక్సర్సైజ్లు, yoga లు, మీకు ఏది కావాలంటే రన్నింగ్, జాగింగ్ ఏదో ఒకటి చేయండి. ఏదో ఒకటి ఈ శరీరాన్ని కదపండి, స్వెట్టింగ్ రానివ్వండి కాస్త పొద్దున్న, ఆ లోపల ఉన్నటువంటి చెమటంతా బయటికి రావాలి, క్లీనింగ్ అయిపోవాలి. తర్వాత వెరీ ఇంపార్టెంట్ మల విసర్జన. ఇది అసలు జీవితంలో మనం ఉన్నటువంటి అన్ని ప్రక్రియల కంటే మోస్ట్ ఇంపార్టెంట్ ప్రక్రియ ఇది. కానీ దానికి అసలు ప్రాముఖ్యతనే మనం ఇవ్వం. కాన్స్టిపేషన్ అనేది it's become a problem for everyone. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కాన్స్టిపేషన్. ఈ కాన్స్టిపేషన్ వల్ల ఏమైపోయింది, లోపల మనం తీసుకున్నటువంటి పదార్థాలన్నీ అక్కడే నిలిచిపోతున్నాయి, బయటికి వెళ్ళడం లేదు. దానివల్ల రకరకాల వ్యాధులు, క్యాన్సర్ వరకు వెళ్ళిపోతున్నాయి అక్కడి నుంచి. సో తప్పకుండా ఆ మల విసర్జన జరగాలి. నంబర్ 3, బ్రేక్ఫాస్ట్. ఏదో పడితే అది వైట్ ఫ్లవర్తో దొరికేవి నాన్లు ఇలాంటివి తినకండి. చక్కగా మిల్లెట్స్ వస్తున్నాయి ఇప్పుడు, బ్రౌన్ రైస్, బాగా పొట్టు పదార్థంతో ఉన్నటువంటి మినప్పప్పు అవ్వచ్చు, కందిపప్పు అవ్వచ్చు, వాటెవర్, పొట్టు బాగా ఉండేటువంటి పదార్థాలతో మీరు ఇడ్లీ, దోశ వాటెవర్ చేసుకోండి. తక్కువ ఆయిల్ వేసుకోండి. స్టీమ్డ్ ఫుడ్ ఎక్కువ తినండి. Idli is very good. Millets ఇడ్లీలు వచ్చేసినాయి ఇప్పుడు. మిల్లెట్స్ అనేవి అంతా బాగా పాపులారిటీ వచ్చింది, చాలా సంతోషం. దాన్ని వాడండి ఎక్కువగా. దీంతో మంచి బ్రేక్ఫాస్ట్ చేయండి. బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేస్తారు చాలామంది, అది కరెక్ట్ కాదు. మనం శరీరాన్ని అంటే ఫాస్టింగ్ మంచిదే, ఫాస్టింగ్ మంచిది కాదు అనడం లేదు. అప్పుడప్పుడు ఉపవాసం చేస్తే మనకి శరీరంలో క్లీనింగ్ జరుగుతుంది. అందుకనే మన సంస్కృతిలో మనం ఎన్నో రోజులు ఉపవాసాలు ఇవన్నీ చేస్తుంటాం, చాలా మంచిది అది ఆరోగ్యానికి. ఏమవుతుందంటే సెల్ లెవెల్లో మనకి కావాల్సిన క్లీనింగ్ అంతా జరిగిపోతుంది. బట్ రెగ్యులర్ డేస్లో మీరు ఆఫీస్కి వెళ్ళి పని చేయాలి, మీకు ఉద్యోగాలు ఉంటాయి, రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, శక్తి కావాలి, శారీరక శక్తి. పొద్దున్న మంచి బ్రేక్ఫాస్ట్ ఇవ్వండి. దానికి కూడా మనకి శాస్త్రం చాలా బాగా చెప్పింది, భోగి yogi రోగి. పొద్దున్న భోగిలా తిను, బాగా తిను, మంచి బిగ్ బ్రేక్ఫాస్ట్. మధ్యాహ్నం యోగిలా తిను, మితంగా తిను. రాత్రి ఒక రోగిలాగా చాలా కొద్దిగా స్వల్పంగా, అది సూర్యాస్తమయం అయ్యే లోపల త్వరగా తినేస్తే జీర్ణశక్తికి, ఎందుకంటే జఠరాగ్ని ఉంటుంది లోపల, ఫైర్ ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది? లోపల ఉన్న ఫైర్ బయట ఉన్న ఫైర్ కనెక్ట్ అయి ఉంటుంది. సూర్యరశ్మి నుంచి వచ్చేటువంటి ఫైర్తోనే మనకి లోపల జఠరాగ్ని, ఆ జఠరాగ్నితోనే మనకి డైజెషన్. సో అందుకని మనం పెందలకాడ తొందరగా తినేసేయండి అని చెప్తారు. సో ఇలా టైంకి తినడము, రిధమ్, మితం, ఇప్పుడే మాట్లాడుకున్నాం మితం గురించి. పొద్దున్న భోగి, మధ్యాహ్నం yogi, రాత్రి రోగి, మితాహారము. తిన్న మనము చాలామంది మీరు వినుంటారు, ఒక 2 ముద్దలు తక్కువే తినరా అని చెప్తారు. ఓకే, మనం అనుకుంటాం ఏదో పిచ్చి అని అనుకుంటాం దాని గురించి. మనకి ఆహారం లోపలికి వెళ్ళిన తర్వాత ఎందుకని కాస్త ప్లేస్ ఉండాలి అంటే, తినేసి ఇక్కడ దాకా పీకల దాకా తినేస్తారు చాలామంది, చూస్తుంటాం, తినేసి తేపుతుంటారు. ఎందుకని కష్టపడుతుంటారంటే లోపలికి పదార్థం వెళ్ళగానే జీర్ణకోశంలో హైడ్రోక్లోరిక్ యాసిడ్, డిఫరెంట్ ఎంజైమ్స్ ఉంటాయి. ఇవి సైంటిఫిక్గా మనకు తెలుసు, మోడర్న్ సైన్స్ ప్రకారం. ఇవన్నీ లోపల ఆహారాన్ని అరుగుదల చేయడానికి కావాల్సినటువంటి సదుపాయం చేస్తున్నాయి. కానీ దీనికి మించినటువంటి ఇంకొక శక్తి ఉంది, పంచప్రాణాలు ఉన్నాయి మనలో. ప్రాణ అపాన, ఈ పంచప్రాణాలు ఏవైతే ఉన్నాయో ఉదాన సమాన వ్యాన, ఈ పంచప్రాణాలు మనం తీసుకునే పదార్థాన్ని శరీరంలో పంపించడానికి, శరీరంలో దాన్ని మూవ్ చేయడానికి చాలా ఉపయోగపడతాయి. మనం గనక ఆ స్పేస్ ఇవ్వకపోతే ఆ వాయువులు ఏవైతే ఉన్నాయో ప్రాణవాయువులు, అవి ఆ తీసుకున్న ఆహారం మీద సరిగ్గా ఏమి పని చేయలేవు. ఆ పని చేయలేకపోవడం మూలాన మనకి అజీర్ణత అండ్ దాని నుంచి వచ్చేటువంటి ఎన్నో వ్యాధులు. సో తప్పకుండా కొంచెం తక్కువ ఆహారమే తీసుకోండి. ఒక 2-3 ముద్దలు ఇంకా ముందున్నప్పుడే ఇంకా నాకు చాలు అనేటట్టుగా తినండి, అంతేగాని ఇంకా ఇంకా ఇక్కడ దాకా తినేసేయాలనేది పెట్టుకోకండి.
చాలా ఇందాకే అనుకున్నాం మనం, రితం అయిపోయింది, మితం అయిపోయింది.
మితం.
హితం మనం ఇందాక నుంచి చెప్తున్నాము. పీచు పదార్థాలు, ప్రోటీన్, మంచి వెజిటబుల్ ప్రోటీన్స్, కాయగూరలు. మాంసం తినేవాళ్ళు ఉన్నారనుకోండి, మీకు అలవాటు ఉంటే తినండి, తప్పేం లేదు, కానీ మితంగా తినండి. ఆ మాంస పదార్థం తీసుకున్నప్పుడు చాలా ఫైబర్ యాడ్ చేయండి, వెజిటబుల్స్ ఎక్కువగా యాడ్ చేయండి. దాన్ని పొద్దున్నే క్లీనింగ్ అయిపోయేటట్టు చూసుకోండి. మెల్లిమెల్లిగా మీకే తెలుస్తుంది, ఓ ఇది నేను తగ్గిస్తూ ఉంటే నాకు చాలా లైట్గా ఫీల్ అవుతున్నాను అనేసి. మాంసాహారం తగ్గిస్తున్న కొద్దీ మీకు శరీరంలో కూడా ఒక తెలియని తేలిక వస్తుంది, మనసులో కూడా ఒక తెలియని తేలికతనం వస్తుంది. సో మీకు మీరే ఎక్స్పెరిమెంట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీరే అబ్జర్వ్ చేస్తుంటారు ఎన్ని మార్పులు వస్తున్నాయని.
Thank you sir, thank you. చాలా అద్భుతంగా ఆహారము, ఆధ్యాత్మికత, ఆరోగ్యము వీటికి ఉన్న సంబంధం గురించి చెప్పినందుకు చాలా చాలా కృతజ్ఞతలు.
Thank you Ravi Sastry గారు.